Hello, welcome to మన గార్డెన్. మన గార్డెన్లో చూడండి ఎన్ని చామంతులు. మా గార్డెన్లో లిల్లీస్ కూడా వచ్చాయి. ఇప్పుడు చలికాలం కదండి, అన్ని రకాల పువ్వులు చాలా బాగా వస్తాయి. లిల్లీస్ ఇక్కడ చూడండి, ఎల్లో ఫ్లవర్ మనకి రోజు చాలా బాగుంది. వాటర్ కూడా ఒక రోజు విడిచి ఒక రోజు విడిచి ఇస్తున్నాం అనమాట. అయినా చాలా బాగా వచ్చాయండి చామంతులు. గోళం మొత్తం చామంతి పూలే. డెకరేషన్ పెట్టుకోవచ్చు చెప్పాలంటే, అంత బాగున్నాయి. ఇంకా ఇక్కడ కాకరకాయలు చూసినట్లయితే మీరు నమ్మరు, అసలు బీరకాయలు అంత సైజు ఉన్నాయి. చాలా బాగున్నాయండి, పొడుగ్గా, చాలా లేతగా, అసలు కాకరకాయ అంత చేదు కూడా లేదు. చాలా బాగుంది. మీకు చూపించాలని చెప్పి వీడియో తీసాం అందుకోసం. ఇదిగోండి కాకరకాయలు చిన్నవి ఇంకాను. వీటి సీడ్ కూడా నేను వేయలేదు, వాటంతా అవే వచ్చాయండి. ఇంత పెద్ద కాకరకాయలు బాబోయ్, బజార్లో కూడా ఇంత సైజు దొరకవేమో మనకి. చూడండి ఎంత పెద్ద కాకరకాయలు ఉన్నాయో, గుత్తులు గుత్తులు కాసేస్తున్నాయండి కాకరకాయలు. చూడండి, ఇవి 2 డేస్ ముందు ఇంకా నేను తెంపినవి ఉన్నాయి, ఇంకా ఉంటుండగానే మళ్ళీ ఇవి రెడీ అయిపోయి, ఇది కొంచెం ముగ్గిపోయినట్టు అయిపోయింది, కానీ ముగ్గలేదు. చూడండి ఎంత పెద్ద సైజు కదా, చాలా బాగున్నాయి కాకరకాయలు. బీపీ, షుగర్ పేషెంట్స్ వాడచ్చు, చాలా బాగుంటాయి. కాకరకాయ ఉల్లికారం, కాకరకాయ ఫ్రై, కాకరకాయ పొడి చేసుకొని వాడుకుంటే చాలా బాగుంటాయి. ఎన్ని కాకరకాయలు ఉన్నాయి కదా, ఇంకా ఉన్నాయి చూపెడతాను ఉండండి. అటుపక్క కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ మధ్యలో ఒక మల్బరీ ట్రీ వచ్చింది, దీనికి కూడా చాలా మల్బరీస్ అండి, భలే వస్తున్నాయి. ఇదే సీజన్ దీనికి. మొన్నే ఆకులన్నీ కట్ చేసి పెట్టేసరికి ఇప్పుడు చాలా కాయలన్నీ వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడైతే వాటర్ కూడా మనం రోజు విడిచి రోజు ఇచ్చుకుంటే సరిపోతుంది. ఎండాకాలంలో అయితే ప్రతిరోజు ఇవ్వాలి దీనికి వాటర్. ఇప్పుడైతే రోజు విడిచి రోజు ఇచ్చినా కూడా బాగానే ఉంది, చాలా బాగా వస్తున్నాయి కాయలు. చిన్న చిన్న మల్బరీ కాయలండి, చాలా టేస్ట్గా భలే పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగుంటాయి. చూడండి ఎన్ని ఉన్నాయో, ఇంకా చాలా ఉన్నాయి చెట్టు నిండా. ఇవన్నీ కోసేసరికి చాలా వీడియోలు ఎంత పెరిగిపోద్ది. ఓకే, మనం మళ్ళీ కాకరకాయలు ఉన్నాయి కదా అటు సైడు, వాటి దగ్గరికి వెళ్దాం. ఇంకా చాలా ఉన్నాయండి మల్బరీస్ అయితే.
ఇవి తీసేసి మళ్ళీ మళ్ళీ కొయ్యాలి. ఇదిగోండి కాకరకాయలు చూడండి ఎన్ని కాకరకాయలు. ఇవేవి నేనేం కొయ్యట్లేదు, జస్ట్ మీకు చూపెడుతున్నాను. ఇదిగోండి ఇక్కడ కూడా చాలా చిన్న కాకరకాయ. ఇవన్నీ కాకరకాయలు. ఇగో ఇక్కడ డ్రమ్ దగ్గర చూడండి ఎలాగ ఏలపడాయో కూడా. ఇంకా చిన్నవి ఈ మధ్యనే వచ్చేవి. చాలా పెద్ద పెద్దగా అవుతున్నాయండి. ఎన్ని కాకరకాయలు అంటే అదిగోండి ఇది చూడండి బీరకాయ సైజ్ అంత కాకరకాయలు. ఇప్పుడు నేను ఇవి తెంపుకున్నాను, సరిపోతాయి, ఇంకా ఉన్నాయి చాలావే. ఓకేనండి, మా వీడియో కానీ మీకు లైక్ అయినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.